సంజయ్ రెడ్డి బ్రదర్, అలాగే మేము చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. ఒక విధంగా నేను ఇవాళ ఈ పొజిషన్లో ఉండడానికి కారణం మా మిత్రుడు సంజయ్ రెడ్డి. సంజయ్ రెడ్డి గారు మేము హై స్కూల్లో చదువుతున్నప్పుడు మా school annual day first time చేయడం జరిగింది. యాన్యువల్ డేలో అప్పుడు మా గురువర్యులు పద్మశ్రీ కూరెళ్ళ విఠలాచార్య గారి నాయకత్వంలో, ఆధ్వర్యంలో యాన్యువల్ డే ప్రోగ్రాం మొట్టమొదటిసారిగా చేసాము. అదే ఫస్ట్, అదే లాస్ట్ కూడా, ఇప్పటి వరకు మళ్ళా జరగలేదు. ఆ విధంగా ఆ రోజు నుంచే నాయకత్వ లక్షణం అనేటువంటి అతనిలో ఏర్పడడం జరిగింది. మొదటి నుంచి, చిన్నప్పటి నుంచి ఆ లక్షణాలు ఉన్నాయనేటువంటి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మొన్న ఈ మధ్యకాలంలో మా స్కూల్ ఏర్పడి 50 సంవత్సరాలైన పూర్తి సందర్భంగా గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. అంటే 50 బ్యాచ్ల అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి సిరిపురంలో మా గ్రామంలో చాలా గ్రాండ్గా మా బ్యాచ్, అంటే మాది 80 బ్యాచ్, ఆ బ్యాచ్ మిత్రులందరం కలిసి ఇంకా అంతేకాకుండా అందరినీ కలుపుకొని 50 సంవత్సరాల గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలు నిర్వహించడంలో సంజయ్ రెడ్డి గారి పాత్ర చాలా అభినందనీయం. అలాగే ఇంకా చెప్పాలంటే అంతేకాకుండా నాకు వరకు చూసినప్పుడు నేను 89 డిఎస్సిలో మిస్ అయినప్పుడు ఇంటికాడ ఉండి వ్యవసాయం చేసుకుంటుంటే మా మిత్రులు వచ్చి చౌటుప్పల్లో స్కూల్ పెడదాం రా అన్నప్పుడు సంజయ్ రెడ్డి ఒక మాట నేను పోవాలా ఉండాలని ఉంటే వాడు చెప్పాడు, ఉంటే నువ్వు బాధపడతావన్నా, పోవడం మంచిది, వ్యవసాయం ఎప్పుడైనా చేసుకోవచ్చు, నువ్వు వెళ్ళి స్కూల్ పెట్టుకో, అప్పుడు రాకుంటే మళ్ళీ వచ్చి వ్యవసాయం చేయొచ్చు అన్నట్టు. నిజంగా అతడు ఇచ్చినటువంటి సలహాతోటి నేను చౌటుప్పల్కి వెళ్ళి స్కూల్ పెట్టుకొని అందులో సక్సెస్ కావడం జరిగింది. మా విశాలభారతి స్కూల్ ఉండి మనం సక్సెస్ కావడం జరిగింది. ఆ సక్సెస్తో పాటు మళ్ళీ డిఎస్సి రాయడం వల్ల నాకు ఉద్యోగం వచ్చింది. ఆ విధంగా 28 సంవత్సరాలు చేసి నేను రిటైర్ కావడం జరిగింది. ఈ విధంగా నా జీవితంలో ఒక మార్పు అంటే సంజయ్ రెడ్డి యొక్క సలహాలు సూచనల వల్ల నేను ఇవాళ ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఉంటుంది. అనేక విధాలుగా కూడా ఎప్పటికప్పుడు ఏదైనా విషయం ఉంటే చర్చించి సూచనలు అందజేసేటువంటి వ్యక్తి.